అందరికీ నమస్కారం అండి. చిటికెల ఆంజనేయ స్వామిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుడికి నమ్మిన బంట అన్న విషయము అందరికీ తెలుసు. ఎప్పుడూ రాముని సేవలో తరించాలి అనుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ శ్రీరామునికి హనుమంతుడు సమస్త ఉపచారాలు చేస్తూ ఉండేవాడట. ఎవరికీ ఎలాంటి అవకాశము ఇచ్చేవాడు కాదు. శ్రీరామునికి సంబంధించిన సేవా కార్యాలన్నీ తానే చేస్తూ ఉండేవాడు. భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా రామచంద్రునికి సేవ చేయాలని తహతహలాడుతూ ఉండేవారు. చివరకు వాళ్ళందరూ కలిసి ఒక ఉపాయం ఆలోచించారు. దాని ద్వారా రఘునాథునికి ఒక కొత్త దినచర్యను ఏర్పాటు చేశారు. అందులో భగవంతుడికి ఏ సేవను ఎవరు చేయాలి అనే విషయం నిర్ణయం కావాల్సి ఉంది. వాళ్ళందరూ మనందరము మన కార్యక్రమాలు నిర్వహించుకోవాలి, హనుమంతునికి ఎలాంటి అవకాశమో ఇవ్వకూడదు అని అనుకున్నారు. ప్రణాళిక ఏకగ్రీవంగా అంగీకరించబడింది. సీతామాత ద్వారా శ్రీరామచంద్రునికి విషయం చెప్పబడింది. శ్రీరాముడు మందస్మితం చేసి హనుమంతునికి చూపించి చిరునవ్వుతో, ఈ ప్రణాళిక నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు, మీకందరికీ అంగీకారమైనట్లయితే నాకు కూడా అంగీకారమే, ఏ సేవ లేనివాణ్ణి నేనొక్కడనే కదా అన్నాడు హనుమంతుడు. ఏ పని విడవకుండా ప్రణాళిక సిద్ధపరిచారా, జాగ్రత్తగా చూడండి అంటాడు శ్రీరామచంద్రుడు. ఏమీ మరవలేదని వారు సమాధానమిస్తారు. అందరూ హనుమంతుని అభిప్రాయంతో ఆమోదముద్ర వేస్తారు. శ్రీరాముని ముద్ర కూడా పడింది. అప్పుడు హనుమంతుడు, స్వామి, ప్రభువులు ఆవలించే సమయంలో చిటికలు వేయటం రాజసాంప్రదాయమే కదా, ఆ పని నాకు మిగిలింది అంటారు. దాన్ని అందరూ కూడా చాలా సామాన్య కార్యంగా భావిస్తారు. అందుకు శ్రీరాముడు కూడా చిరునవ్వుతో అంగీకరిస్తాడు. సేవా సంబంధములో హనుమంతుని యొక్క సూక్ష్మజ్ఞానం ఎట్టిదో తెలిసిన భరతుడు మాత్రము ఆశ్చర్యచకితుడవుతాడు. హనుమంతుని కోరిక నెరవేరింది. అలా ఆంజనేయుడు చిటికల ఆంజనేయుడయ్యాడు. శ్రీరాముడు తింటున్నా, తాగుతున్నా, కూర్చున్నా, పడుకున్నా సర్వకాల సర్వవ్యవస్థల యందు ఆయనతో పాటు హనుమంతుడు నీడలాగా ఉండసాగాడు. భగవంతుడు నిద్రించే సమయంలో కూడా కొద్ది దూరంలో కూర్చొని రాముని ముఖాన్ని చూస్తూ ఉండేవాడు. ఇది చూసి అనేక మంది అనేక రకాలుగా అనుకోసాగారు. కానీ హనుమంతుడు వాళ్ళందరితో, ప్రభువుకు ఆవలింత ఎప్పుడొస్తుందో ఎవరూ చెప్పలేరు, అందుకే నేను అలా చూస్తూ ఉన్నాను అనేవాడు. హనుమంతుడు శ్రీరామచంద్రునికి ప్రతిరోజు నీడలాగా మసులుతూ ఉండటంతో సీతామాత కూడా ప్రభువులకు ఏకాంత సేవ చేసుకోలేకపోతున్నది. ఎవరైనా వెళ్ళి హనుమంతుని వలన భగవంతుని సేవలో తమకేర్పడుతున్న ఆటంకాలు తెలియజేస్తే శ్రీరామచంద్రుడు వాటన్నిటినీ శ్రద్ధగా విని చిరునవ్వులు ఒలికించేవాడు. అంతేకాని హనుమంతుని మందలించేవాడు కాదు. ఆంజనేయుని భక్తి శ్రద్ధలు చూసి లక్ష్మణ శత్రుఘ్నులు భయపడేవారు. చివరకు సీతామాత అడిగిన తరువాత శ్రీరాముడు పూర్వ ప్రణాళికనే అమలులోకి తీసుకొచ్చాడు. ఆంజనేయుడు మొదట్లో లాగానే నిరంతరము రామసేవతో పావనమయ్యాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.